చిత్తూరు జిల్లా పులిచెర్ల వ్యవసాయ శాఖ అధికారిగా హరిప్రసాద్ బాధ్యతలు చేపట్టారు. ఏవో హరిప్రసాద్ సదుం మండలం నుంచి బదిలీపై పులిచెర్ల మండలానికి వచ్చారు. గతంలో వ్యవసాయ శాఖ అధికారి హరిప్రసాద్ పులిచెర్ల మండలంలో విధులు నిర్వహించి రైతులను ప్రోత్సహించి అధిక దిగుబడులు, నాణ్యమైన పంట దిగుబడికి కృషి చేశారు. బాధ్యతలు చేపట్టిన వ్యవసాయ శాఖ అధికారి హరిప్రసాద్ మాట్లాడుతూ మండలంలో రైతులకు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను సకాలంలో అందించి రైతులను పంటల సాగులో నాణ్యమైన దిగుబడులు సాధించి ఆర్థికంగా ముందుండేలా కృషి చేస్తామని అన్నారు.